డాన్సర్ కమ్ రైటరా?
రైటరు.
ఆనంద జోజ ముకుంద రార పరమానంద రామ గోవింద, నాలుగు వేదాల గొలుసుల వరించి బ్రహ్మాండమే నీకు తొట్లే గావించి పండుకో ఎంపేరు విధాత్రి, పండుకో విధాత్రి పరుపుల మీద జో
విధాత్రి.
జో జో.
జో.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇవాళ ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకైతే వస్తున్నా. సో అందరైతే తప్పకుండా వీడియో కంటిన్యూ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? సో ఇప్పుడే గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు ఎవరైనా ఉంటే ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ముచ్చట ఏంటనంటే అసలు ఫస్ట్ టైం మా పాపతోటి ఇవాళ నేను సాంగ్ తీయబోతున్నా అన్నట్టు, అది కూడా మెయిన్ రోల్ మా పాపనే. ఇగో విధాత్రి కార్లు ఉన్నాడు చూడు. హాయ్ చెప్పు, హాయ్ అనరా, హాయ్ అను, హాయ్. సో ఇది స్పెషల్ బ్లాగ్ అన్నమాట. అందుకని ఏంటంటే మా పాప మెయిన్ రోల్లో వేస్తుంది, మా పాప నేను. ఛానల్ వాళ్ళ ఎవరంటే సో సింగర్ కోమలి అక్క, సో వాళ్ళ సాంగ్ ఇదైతే పార్ట్ త్రీ అన్నమాట. కోమలి అక్క మెయిన్ రోలు, అది చిన్నప్పటి క్యారెక్టర్ మా పాప. ఓకే, వీడియో అసలు ఇవాళ షూటింగ్ ఎట్లయితుంది ఏం కథ అనేది సో వీడియో అయితే నేను చూపిస్తాను మీకు, మా పాపతోటి ఎట్లుంటుందో ఇలా, అది కూడా మళ్ళీ మెయిన్ ఈమెతోటే, అందుకనే కొంచెం టెన్షన్ టెన్షన్ అవుతుంది ఎట్లా చేస్తుందా అని. ఓకే, వీడియో అయితే కంటిన్యూ చేయండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే మేము షూట్ లొకేషన్కి వెళ్తున్నాం, ఇప్పుడు సిరిసిల్లలో ఉన్నాం. సో మమ్మల్ని అయితే రిసీవ్ చేసుకోవడానికి నక్క శ్రీకాంత్ అన్న వచ్చిండు. సో అన్ననైతే టిఫిన్ చేస్తున్నాడు, చేసిన తర్వాత మేము మళ్ళీ స్టార్ట్ అయిపోతాం. సో షూటింగ్ లొకేషన్ వచ్చేసి చిన్న బోనాల. సో అక్కడికి అయినాక మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఓకే, బాయ్ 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 చెప్పు, బాయ్.
మీరేం
మీరు సెవెన్కి అన్నారు, నేను ఫైవ్కే లేచిన.
సార్?
లేగానే.
పంపిస్తాను ఒకసారి.
హలో,
హాయ్ అని పెట్టు సార్.
ఆ అమ్మ
టిఫిన్ చేస్తున్నాం.
పెట్టిర్రా?
వచ్చినావా?
ఏంటిది టిఫిన్?
పంపిస్తా మా ఆయన.
టిఫిన్ ఏంటి? ఇడ్లీ వడ రెండు ఇష్టం
టిఫిన్ చేస్తాను, ఇక్కడ షూట్లో ఉన్నా సార్ నేను.
బావా
లేదు, ఆయన కూడా తింటుండు, ఒప్పుకుంటారు కదా.
మన చిన్న ఊరు, చిన్న ఊరు అట.
వచ్చిందంట సీతమాలక్ష్మి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే షూట్ లొకేషన్కి అయితే వచ్చినాం అన్నట్టు. ఇది ఎక్కడ అంటే అయితే చిన్న బోనాలలో. నిజంగా ఇల్లు అయితే మస్తు మంచిగా ఉంది, సూపర్ లొకేషన్. వచ్చిన తర్వాతనైతే ఇవాళ మండే కాబట్టి ఫాస్టింగ్ కాబట్టి ఫస్ట్ అయితే టిఫిన్ అయితే చేసిన. ఇప్పుడైతే వాళ్ళని అంటే మేకప్ అయితే చేస్తున్నారు. అంటే నక్క శ్రీకాంత్ అన్న, అట్లనే నేను, కోమలి అక్క, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఇంకా వాళ్ళైతే రాలేదు. సో వాళ్ళు వచ్చేంత వరకు మా అయితే ఫస్ట్ అయితే షార్ట్స్ తీసుకుంటాం అని చెప్పారు. అందుకే మేమైతే రెడీ అవుతున్నాం. సో నిజంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక సాంగ్ తోటి అయితే మేము ముందుకు వస్తున్నా. సో ఖచ్చితంగా మంచి సక్సెస్ ఇస్తారని కోరుకుంటున్నా. ఇంకా మంచి సాంగ్స్ తోటి అయితే మేము ముందుకు వస్తా. సో ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. నిజంగా మస్తు మంచి జరిగింది షూట్ అయితే. అసలు మా పాపనైతే ఇంటి దగ్గర నేను బొట్టు పెడితే కూడా అసలు పెట్టనీయది. కానీ అక్కడ ఆమె ఆ సిస్టర్ అసలు పౌడర్ వేయంగానే, అంటే మేకప్కి సంబంధించింది కాదు, పిల్లలకి వేసేట పౌడర్ ఆమె దగ్గర ఉంటే అది లైట్గా వేసింది. సో అది పట్టుకొని వేయంగా మంచిగా చూస్తుంది. అట్లనే ఆ పాపకైతే ఒకటి బ్రష్ అయితే ఇచ్చింది మేకప్ వేయడానికి. సో బ్రష్ పట్టి అయితే మా అందరికీ మంచిగా వేసింది చూడుర్రి. సో నాకు ఫోటోకి స్టిల్ ఇవ్వమని చెప్తే నాకు నిజంగానే వేసినట్టు స్టిల్ ఇచ్చింది చూడుర్రి. మా పాప అసలు ఎంత అల్లరి చేస్తుందో, ఎట్లుంటుందో, అసలు ఎట్లయితుందో షూటింగ్ అని అనుకున్నా. కానీ మంచిగా నాకైతే నా షూటింగ్కి అయితే మంచిగా సహకరించింది నా బిడ్డనైతే నిజంగా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా పాపకి గిట్లా హెవీ డ్రెస్సులు పట్టు లంగా ఓణీలు అట్లా వేసుడంటే అసలు నచ్చది. ఇంటి దగ్గర అయితే ఎప్పుడు టీ షర్ట్లు వేస్తా, అట్లనే కంఫర్ట్గా ఉంటుంది. కానీ ఇలా షూట్లనైతే ఆ లంగా జాకెట్ వేసినా కానీ మంచిగా ఆడుకుంది. సో షూట్ మొత్తం ఎట్లా జరిగింది అనేది ఫుల్ వీడియో అయితే మీరు చూడుర్రి, మీకు అర్థమవుతుంది. నిజంగా మా పాప అసలు యాక్టింగ్ నిజంగా ఇంత మంచిగా చేస్తుంది అనుకున్నా నేనే కదా, నాకంటే ఎక్కువ చేస్తుంది, నాకంటే మంచిగా చేస్తుంది. సో మిస్ కాకుండా మా పాప యాక్టింగ్ అయితే చూడండి ఫ్రెండ్స్.
అయిపోయింది, తీసుకున్నా.
మేకప్ అట్ అయిపో దా ఎద్దు దా దా
కూర్చుంటా.
డై
అయ్యి అప్పుడే దగ్గరనా
పైకి అయ్యావా?
అయ్యో ఇటు సైడ్కి ఇటు సైడ్ అయ్యి మళ్ళా.
ఇట్టి ఇట్టి ఇట్టి.
మంచిగా ఉంటుంది ఎలా.
మంచిగున్నావు నువ్వు, మంచిగున్నావు, అందంగా ఉంటావు నువ్వు, పెద్దగా అందంగా ఉంటావు.
అయిపోయింది అక్క.
రెడీయా? Roll Action.
rolling.
పొద్దున్న చూడండి ఒకసారి, పొద్దున్న చూడు, పొద్దును. అరే టైం అవుతుంది కదా, అయ్యో ఇంట్లో కొంచెం కేక్ అయ్యి
పొగ బాగా వస్తుందా? ఇది ఒకటి పెట్టమంటారా?
తీసేయాలి, అది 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 తీసేయాలి. అదే వెరీ గుడ్.
దా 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 ఇట్రా ఇట్రా.
అరే సూపర్. దా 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 ఇగోరా చాక్లెట్ ఉంటుంది, ఇగో ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో. నవ్వు కూడా కాదు, సీరియస్గా.
సీరియస్గా రావన్నా అంటే
అయ్యో బిడ్డ అని ఎట్లుంటుంది చెప్పు. అమ్మా ఇంత కొంచెం మెల్లగా ఇంత.
తల్లి సంకనెత్తుకొని సాదుకున్నవే తల్లి, సంకనెత్తుకొని సాదుకున్నవే తల్లి. కడుపలకనియాకుంట నన్ను సాది కానమ్మ రాజము నన్నెట్ల ఇస్తివే, కానమ్మ రాజము నన్నెట్ల ఇస్తివే.
ఆనంద జోజ ముకుంద రార పరమానంద రామ గోవింద నాలుగు వేదాల గొలుసులవరించి బ్రహ్మాండమే నీకు తొట్లెగా వించి పండుకో ఎంపేరు విధాత్రి పండుకో విధాత్రి పరుపుల మీద జో
విధాత్రి.
జో జో.
జో.
హాయ్ ఫ్రెండ్స్, మా షూటింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందన్నమాట మా విధాత్రితోటి. ఎట్లుంటుందో అనుకున్నా కానీ మంచిగానే ఎత్తుంది. అయ్యో ఖర్చిపోతుంది, ఎండ బాగా కొడుతుంది. ఆమెను పాపం ఎండకు తీసుకొచ్చిందట. ఆమె అక్కడ నుండి అయ్యో అయ్యో ఖర్చు పట్టుకో, ఈ ఖర్చు పట్టుకో ఊడిపోతుంది. నిజంగా ఎట్లా ఎట్లా చేస్తుంది అనుకున్నా కానీ మంచిగా చేస్తుంది నా బిడ్డ.
కట్టుకో. ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కష్టం ఫ్రెండ్స్ బాగా.
ఫ్యూచర్లో హీరోయిన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
Future heroine friends Vidhatri.
అయ్యో చూడు అత్త నిన్ను ఎట్లా చేస్తుంది ఖర్చు పోయమంటే.
నీ
ఎటు పోదాం?
ఆగు, ఎండ బాగా కొడుతుంది.
ఈ పొలం బాగుంది కదా.
ఎండ నిజంగా బాగా కొడుతుంది అలా.
అన్నా హరిశనా
ఓకే, మళ్ళీ సెకండ్ లొకేషన్కి పోతున్నాం.
గంప కట్టట.
విధాత్రి ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా
ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నాను పోతాను చెప్పలేవు అను. ఆడుకుంటున్నాను, పడతావాటు పడతావు.
పడతావు.
ఆడుకుంటున్నాను.
అయ్యో మొత్తం రుద్దేవే, ఇంకా ఇంకా కాలేదు. పువ్వా, అయ్యో
ఎక్కువనే కలిసిపోతుంది అందరితో.
పువ్వా
అత్తావా మాతోని?
పోతావా?
వచ్చినట్టే ఉంది.
పోతావా?
మొత్తం చిట్టి.
పిలు అత్త. ఏది అత్త? అత్త ఏది?
నో.
ముట్టద్దు అది. వాళ్ళు అత్తన్నారు, కొడతారు కొడతారు వాళ్ళు.
ఫ్లవర్ కానా పెట్టుకుంటావా?
నాలుగు వరకు మూడు మూడు నాలుగు వరకు రెడీ అవ్వాలి. మూడింటి వరకు.
ఫ్లవర్ పెట్టుకుంటావా?
డైరెక్షన్ చేస్తుంది ఈ అమ్మాయి.
అలా నేను తోలుకపోను.
బుక్ పట్టుకొని కూర్చుంది డైరెక్టర్ గారు.
కూర్చో లోపల చెప్పాలి, కూర్చో.
ఇక్కడ ఉంది.
నాకు ఉన్నది కనెక్ట్ అయ్యింది.
అదే అదెందుకు?
అయ్యో నవ్వుతున్నావు ఏంది?
అన్న కొద్దిగా నువ్వు అటు పో. కొద్దిగా అటు జరగ. నీకు లెఫ్ట్ లెఫ్ట్ రైట్ రైట్.
కొంచెం ముందుగా కొద్దిగా
నవ్వు ఇట్లా విధాత్రిగా
అడుగు యాక్షన్ ముందుకు ఎత్తులే.
మళ్ళీ మళ్ళీ సెట్ అవుతుంది. అంటే ఒక్కసారి ముందుకు పోతుంది అన్న.
రైట్
మనం ఫస్ట్ సేమ్ సెట్ చేసుకున్నాం, ఎందుకంటే అది వచ్చింది కదా. ఎట్లా మనం వైట్ తోటి తీసుకోవాలన్న, మళ్ళీ మొత్తం వైట్ తోటి ఒకటి తీసుకుందాం.
రైట్
అన్న అంటే అక్కడే ఉండన్నా, అనే ఉంది. మీద మీదకి వెళ్ళిపోవా?
వెళ్ళు, ఇంకా జర లెఫ్ట్ జరుగు,
జీజనట
కొద్దిగా ముందుకు కొద్దిగా ముందుకు.
లైట్ ముందుకు జరుగు కొద్దిగా. చాలు.
Okay super.
Right
ఎక్కడుంది?
ఇక్కడ లేదు అలా తులసమ్మ.
అక్కడుంది.
ఎందుకంటే మళ్ళీ
పెళ్లి చేస్తివే బాపు ప్రేమతో.
అన్న అటు మూగ కానీ అక్కడే నానవద్దు, ఎటు మూగద్దు అని ఉంది.
కాదు మా దుడ్డమ్మ చేతులు ఎందుకు ఉంటుంది?
ఎందుకంటే మళ్ళీ మేము అటు నుంచి తీసుకుంటాం అనేది నీ ఎక్స్ప్రెషన్లో నీ డైలాగ్ అంతా అటు నుంచి మళ్ళీ ఒకటి తీసుకుంటాం. అటు ఫ్రేమ్ షీట్
ఇది అటు అటు పోవద్దు, కొడతారాలు. అటు పో.
అన్న టైట్ క్లోజ్ కోమలా, నువ్వు నాన్నే చూడు అంతే, ఇంకా ఏం చేయకు. నాన్న అట్లా అవన్నీ ఏమవుతుంది ఇక. నాన్న చూసుకొని లిరిక్ కోసం రెడీ ఉండు. ఏకా right dull mood cry mood ready.
పుక్కిట్ల ముద్దులు పుట్టి మాటలు, నీ కడుపులున్నప్పుడే నాకు ఇల్లుండే అగ్రిమెంటు నాకు ఏడున్నదే బాపు, అగ్రిమెంటు నాకు ఏడున్నదే బాపు.
ఏది దా ఇక ముందుగా నువ్వు రా, వచ్చాయి, నువ్వు బయలుదేరు, నువ్వే బయలుదేరు, నిన్ను ఎవరు వాదించిన అవసరం, నువ్వే బయలుదేరిగా. రండి రండి అందరూ.
వెళ్ళిపో వెళ్ళిపో. ఓకే కట్.
నేను ఉండిపోనా?
అంటే లైట్ పోయి లైట్ పోయి
అయిపోయింది. ఇక లిరిక్ కొట్టేసామని చేసేది.
మా పిన్ని వాళ్ళు కదా ఇంటి దగ్గర ఇడిచిపెట్టొచ్చిన.
వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర.
ఆ కొడుకు
దాత్రి మంచిగా కూర్చో,
కింద పడితే తినకు.
టూ ఇయర్సే.
గీమె కంటే పెద్దోడు.
తీసుకొద్దు నువ్వు, వీళ్ళిద్దరు కొట్టుకుంటారు బాగా, ఏమి షూట్ జరగది.
వీళ్ళిద్దరు కొట్టుకుంటారు.
వాళ్ళిద్దరు అవుతుంది షూట్.
దిగిది. Very good very good. Tight close. ఇబ్బంది పడుకుంటున్నాయి. మెల్లగా బరువుగా పెట్టు, ఏది గంపల కింద పెట్టు మెల్లగా. ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాయి. బాధ పెయిన్ అట్నే ఉండాలి. ఇంకా పెయిన్ పెయిన్ ములుగుచ్చిన బాధలో ఉండు. మా మాది camera favour camera favour camera favour camera favour.
ఇటు
తీ
చెయ్యి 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 చెయ్యి.
కంటిన్యూ చేయనా?
నేనా?
మళ్ళీ ఒకసారి తినిపి.
మళ్ళీ తినూరి మాట్లాడుకుంటా.
ఆమ్ ఆమ్ విధాత్రి
అమ్మ అమ్మ ఇంత కట్టబడుతున్నావు
అటే చూస్తుంది.
నువ్వు ఒకసారి పెట్టుకో శ్రీకాంత్, నువ్వు ఒకసారి పెట్టు.
కోవలంటే
నువ్వు తిన్నా.
నవ్వులు.
Super, very good. నవ్వులు, బాగా నవ్వులు.
మస్తు చికెన్ కదా.
చాలా బాగుంది షర్టు వరకు.
ఓకే ఓకే కట్.
కొంచెం నిజంగానే అరే పెయిన్ అట్నే ఉండాలి, పెయిన్ పెయిన్ అలానే ఉండని. అమ్మా మెల్లగా రైట్ మెల్లగా. సూపర్. ఫేస్ మీద అడ్డా బా ముళ్ళు తీసినప్పుడు ఇంకా బాగా ఏడుపు వస్తుంది. దాపు ఏడ్చిన పని చేయి, ఏడు ఏం కాదు ఇంకా.
పక్కనకే చూసుకుంటాడు.
అమ్మా వెరీ గుడ్, సూపర్. అదే గది గది అంతే అమ్మా, వెరీ గుడ్ అంతే, సూపర్. మెల్ల తీసుకో. బలిమీటికి గంపనెత్తుకో, ఇక బలిమీటికి గంపనెత్తుకో, బలిమీటి గంపనెత్తుకో మెల్లగా. బలిమీటికి చాలా సామాన్ ఉంటుంది కాబట్టి బరువు ఉంటుంది, గంప బరువు ఉన్నట్టుగా. సూపర్. బిడ్డను చూడు అప్పుడప్పుడు. రైట్ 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 ఓకే రా రైట్. మెల్ల అవసరం పెయిన్ కట్టినరా, బాధపడకుంటారా. అంతే, సూపర్, వెరీ గుడ్. Same right, very good అంతే అంతే. బాగా తోట్రా, బాగా తోట్రా. Very good, very good.
Hi friends అందరికీ. సో వీడియో చూసారు కదా, ఎట్లుందో చెప్పండి. నిజంగా నేనైతే అసలు షూట్ ఇంత సాఫీగా మంచిగా జరుగుతుందని అసలు అనుకోలే. ఎందుకంటే ఫస్ట్ టైం పాపతోటి షూట్కి పోవుడు, అది కూడా ఇక్కడ కాకుండా మళ్ళీ వేరే దగ్గర. ఏంటంటే ఇప్పుడు పాపతోటి ఇన్ని సాంగ్స్ చేసినా కాకపోతే నాతోటైతే ఎప్పుడు చేయలేదు మా పాప. ఎప్పుడు మా అమ్మ దగ్గర అట్లా ఉంచి పోయేదాన్ని. కానీ ఇవాళ మా పాప నేను ఇద్దరం కలిసి మెయిన్ రోల్లో వేయడం నిజంగా మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకోటి ఏంటంటే అంటే షూట్లో ఎట్లా చేస్తుందో ఏమో అనుకున్నా, కానీ చెప్పినట్టే మంచిగా చేసింది. మస్తు చేసింది మా పాపనైతే. సో సాంగ్ అయితే వస్తుంది, రెండు మూడు రోజులు వస్తుంది. సో ఖచ్చితంగా చూడండి. అట్లనే మా పాప యాక్టింగ్ ఎట్లుందన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అట్లనే ఇక నుండి సాంగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి అన్నమాట. సో తప్పకుండా నన్నైతే మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్టింగ్ ఎప్పుడు ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, bye bye.